అండి అందరికీ welcome to Srilatha collections. Welcome అండి అందరికీ. ప్యూర్ 5 మెటల్ పంచలోహంలో ఎర్రటి పగడం అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. నా దగ్గర అయితే పగడం రింగు తెచ్చిన ఒక్క రోజుకే సేల్ అయిపోతుంది. ఎంత బల్క్ ఆర్డర్ ఉన్నా కూడా అంత డిమాండ్ అండి. ఈ పగడం యొక్క ప్రత్యేకత మీకు చాలా అవసరము. నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి మీరు పగడం యొక్క యూజెస్ ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చి పెట్టాను. ఒకసారి మీరు చదివి బుకింగ్ చేసేసుకోండి. పగడం యూజ్ చేయడం వల్ల అనేక కోరికలు, అంటే I mean మీకు ఏదైనా కోరిక ఉంటే నెరవేరుతుందండి. బట్ ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది, సక్సెస్కి చాలా యూజ్ఫుల్ అండి ఫైనల్గా. ప్లస్ దృఢ సంకల్పంతో ఏదైనా అనుకున్నది సాధిస్తారండి పగడం యూజ్ చేయడం వల్ల. ప్లస్ పెళ్ళి కాని వాళ్ళకి ఈ పగడం ధరించడం వల్ల వివాహం అవుతుంది అనే ఒక సిద్ధాంతం మనకి ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వేదాంతి గారు చెప్పారు. ప్లస్ నేను ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేశానండి. పగడం ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్, హెల్త్ పరంగా చాలా యూజెస్ అండి. కావాల్సిన వాళ్ళైతే డిస్క్రిప్షన్లో నేను మ్యాటర్ పెట్టాను, చూసుకొని బుకింగ్ చేసేసుకోండి. Each ring 250 rupees plus shipping charge 85 rupees అండి. ఎనీ 3 రింగ్స్ అయితే 750 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. ఇలా ఈ పగడం కావాలనుకుంటే I mean same అండి ఇది కూడా, కానీ షేప్ కొంచెం రౌండ్ షేప్ వస్తుంది. ఇది ఈ పగడం కావాలి, ఇది వచ్చి మళ్ళీ ఓవెల్ షేప్ వస్తుంది. ఈ డిజైన్లో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. పగడం యూజ్ చేయడం ఎవరికైనా మంచిది, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా చాలా మంచిది. I mean జెంట్స్కి అయితే ఇది కుడి చేతికి పెట్టుకోవాలి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Any 3 rings 750 with free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ విషయంకి వస్తే పగడం యొక్క ప్రత్యేకత అండ్ వాటి యొక్క గొప్పతనము అంటే వాటి వల్ల యూజెస్ అండి. What is the uses of పగడం ring మీరు డిస్క్రిప్షన్లో చూడండి ఒకసారి. చాలా మంచిది లేడీస్కి హెల్త్ పరంగా. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you. పగడం రింగ్స్ మీకు ఎంత కావాలంటే అంత స్టాక్ ఇస్తానండి. పర్ డేకి 1000 రింగ్స్ కావాలనే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. హోల్సేలర్స్కి మాత్రమే అండి bulk order. Resellers minimum quantity మీరు బుకింగ్ చేసుకోవాలి ఫ్రీ షిప్పింగ్కి. హోల్సేల్ కస్టమర్స్ వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ కాండి. ఎనీ 3 రింగ్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Pure 5 metal high quality అండి. ప్యూర్ 5 మెటల్ ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ చూడండి ఒకసారి ఎలా వస్తుంది ఫినిషింగ్. క్వాలిటీ అయితే హై క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.